సత్యం బాలు విషయంలో సెంటిమెంట్ని అప్లై చేసి తన మొక్కులన్నింటినీ తీర్చేసుకుంటాడు. ఇక మీనాని ఎత్తుకొని మరీ మెట్లు ఎక్కడం వల్ల బాలుకి ఒళ్ళంతా నొప్పులుగా ఉండడం వల్ల, అందులోనూ మందు షాపులో ఆ టైంకి అయిపోవడం వల్ల ఇంకా చిరాకు చిరాకుగా ఉంటాడు. కారు హార్న్ ఒకటిగానే కొడుతూ ఉంటాడు మీనా వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటే. ఇక పార్వతమ్మ తల్లిగా తన కూతురికి చెప్పాల్సినవన్నీ చెప్తుంది. మీ అత్తయ్యతో ఎదురు తిరిగి మాట్లాడకమ్మా, ఏ ఇంట్లో అత్తాకోడలు కలిసి ఉంటారో ఆ ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది. మా మీనా పుట్టింటికి మంచి చేసేదే కానీ గౌరవం తెచ్చేసే గౌరవం తెచ్చేదే కానీ ఎప్పుడూ చెడ్డ పేరు తీసుకురాదు కదా అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక సరే అమ్మా వెళ్ళొస్తాను అన్నట్టు చెప్పి ఇక వెళ్తుంది. సర్లేమ్మా వెళ్ళు, అల్లుడు గారు కోపడతారేమో అన్నట్టు పార్వతమ్మ చెప్తుంది. మొత్తానికైతే ఇంటికి వెల్ వెళ్ళిపోతారు మీనా బాలు. ఓవైపు ఈ ప్రభావతమ్మ మనోజ్ గురించి కల్పన గురించి ఆలోచనల మీద ఆలోచన చేస్తూ ఉంటుంది. అసలు నా కొడుకు ఏ విషయం నాకు చెప్పకుండా ఉండడు, అటువంటిది కెనడాకి వెళ్ళిన విషయం కూడా నాకు చెప్పలేదు. అసలు ఆ కల్పనతో వాడు ప్రేమ ఏమన్నా ఉందా, చీచి అలాంటిది లేదు, నా కొడుకు మంచోడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన బాలుకైతే పరిస్థితి పూర్తిగా మారిపోయి ఉంటుంది. మీనాను చూసి తిట్టుకుంటూ ఉంటాడు. అసలు కొన్ని గ్రహాలు నా మీద దాడి చేశాయి, అందుకే నా పరిస్థితి ఇలా అయ్యింది, చూడ్డానికి ఇంతే ఉన్నారు కానీ అమ్మో నా వల్ల కాలేదు స్వామి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మౌనిక కూడా సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యం, ప్రభావతి మా అమ్మ ఏం చేస్తుంది, తిన్నిందా పడుకుందా అని అంటే, అవును తిన్నది, ఇప్పుడు దాకా జోల కొట్టి బొజ్జ పెట్టేసి వచ్చాను అని అయితే వెటకారంగా మాట్లాడుతుంది. అదేంటి ప్రభావతి అలా మాట్లాడతావు, శుభమాన గుడికి వెళ్దామంటే రాలేదు, ఇలా ఇటు చూస్తే ఇటు మాటలు మాట్లాడుతున్నావు అని సత్యం అడిగితే ఇక మాట్లాడితే మనోజ్ గురించి తీసుకొస్తుంది. సరే అమ్మా మీరంతా ఉండేదేలే కానీ మీ అత్తయ్యకి ప్రసాదం పెట్టు అంటే చేతితో కూడా తీసుకోకుండా కనీసం ప్లేట్లో పెట్టు అన్నట్టు చెప్తుంది. మీనా దానికి చాలా బాధపడుతుంది. ఇందుకే నాన్న మీ ఇద్దరు ఊరికే గొడవలు పడుతున్నారని పూజ నాతోగా చేయించాల్సింది అమ్మకి నీకు అన్నట్టు అమ్మని తీసుకొస్తానన్నాను, నువ్వేమో వద్దని చెప్పావు, ఇప్పుడు చూడు మీరిద్దరు ఊరికే గొడవలు పడుతూనే ఉన్నారన్నట్టు బాలు మాట్లాడుతూ ఉంటాడు. ప్రభావతికి ఏమో అర్థం కాదు, ఏంటి ఏం పూజ ఏం మొక్కు, అంతగానంగా ఏం పూజలు చేశారు వీళ్ళు అని అయితే అనుకుంటూ ఉంటుంది.